Chandhanutsavam రోజున జరిగిన దుర్ఘటనలో మరణించిన మృతులు ఒక్కొక్కరికి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరపున రెండేసి లక్షల చొప్పున అందజేత. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైయస్సార్ కాంగ్రెసు పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు Simhachalam చందనోత్సవం రోజున జరిగిన దుర్ఘటనలో మరణించిన చంద్రపాలెం గ్రామానికి చెందిన పిల్ల ఉమామహేశ్వరరావు, శైలజ దంపతుల కుటుంబ సభ్యులు తల్లిదండ్రులు పిల్ల అప్పలనాయుడు, శాంత, పెదనాన్న రాంబాబు గారులకు ఒక్కొక్కరికి 2 లక్షల చొప్పున మాజీ ముఖ్యమంత్రి వర్యులు గుడివాడ అమర్నాథ్, విశాఖ జిల్లా వైయస్సార్ కాంగ్రెసు పార్టీ అధ్యక్షుడు కె.కె. రాజు, భీమిలి నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెసు పార్టీ సమన్వయకర్త మజ్జి శ్రీనివాసరావు, చిన్న శ్రీను అందించారు. ఈ కార్యక్రమంలో 5, 6, 7, 8 వార్డుల వైయస్సార్ కాంగ్రెసు పార్టీ అధ్యక్షులు పోతిన హనుమంతరావు, బొట్ట అప్పలరాజు, పోతిన శ్రీనివాసరావు, గుడ్ల పోలిరెడ్డి, జిల్లా మహిళా అధ్యక్షురాలు పేడాడ రమణకుమారి, విశాఖ జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ జిల్లా నాయకులు పిల్ల సూరిబాబు, పిల్ల పాపారావు, వాండ్రసి రవికుమార్, పిల్ల సుజాత, బోని శివరామకృష్ణ, వంకాయల మారుతి ప్రసాద్, జగుపిల్లి నరేష్, రాజేశ్వరి, పోతిన పైడిరాజు, పిల్ల పోతరాజు, జగుపిల్లి అప్పారావు, మగ్గూరి వెంకట్రావు, పిల్ల రమణ, దుక్కవరం, పిల్ల సన్యాసరావు, బంగారు ప్రకాష్, బెల్లపు పాపారావు, టి వరలక్ష్మి, గర్రె నాగేశ్వరరావు, పోతిన కనకరావు, పిల్ల రాజు, పొట్నూరు హరికృష్ణ, పిల్ల శ్రీను, పిల్ల సురేష్, వాండ్రాసి వినోద్, నాగోతి ధర్మరాజు, భోగవిల్లి అశోక్, పొట్నూరి వాసు, దుర్గాసి మణికంఠ, బూరాడ వేణు మరియు వైయస్సార్ కాంగ్రెసు పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
30వ తేదీన మన ఉత్తరాంధ్ర ఎలవేల్పైనటువంటి శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి చందనోత్సవ సందర్భంగా ఏదైతే జరిగినటువంటి దుర్ఘటన, అందులో ప్రాణాలు కోల్పోయినటువంటి ఈ ప్రాంతానికి చెందినటువంటి ఏడుగురు మరణించడం, అందులో ముఖ్యంగా చంద్రంపాలెంకి చెందినటువంటి భార్యాభర్తలు నవ దంపతులు ఇద్దరు కూడా మరణించడం, ఆ కుటుంబానికి ఆ రోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఓదార్చేటువంటి ప్రయత్నం చేశారు. ఏదేమైనప్పటికీ ఆ కుటుంబానికి అండగా ఉంటామనేటువంటి విషయాన్ని, అలాగే మరణించినటువంటి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా వైయస్సార్ కాంగ్రెసు పార్టీ తోడుగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, అదే రోజున మరి వారి కుటుంబ సభ్యులకి ఒక 2 లక్షల రూపాయలు చెప్పిన ప్రతి ఒక్కరికి ఇవ్వాలని చెప్పి కూడా పార్టీ నిర్ణయం తీసుకొని దాన్ని ఈ రోజు వారి కుటుంబ సభ్యులకి అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా చేశాం. ముమ్మాటికి ఎవరెన్ని మాట్లాడినా ఏది సమర్థించుకోవాలనేటువంటి ప్రయత్నం చేసిన ప్రభుత్వం, ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యలే. ఎందుకంటే మీరు చూసుంటారు, ఆ ఘటన జరిగిన తర్వాత ఒక కమిషన్ని ఏర్పాటు చేసి ముగ్గురు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ కూడా కలిసి వచ్చి చూసినప్పుడు నేరుగా కాంట్రాక్టర్ చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ప్రపంచం దేశం అంతా కూడా చూసింది.
ప్రభుత్వ అధికారులు ఆ రోజు ఉన్నటువంటి వారు బలవంతంగా నాతో గోడ కట్టించారు. సమయం లేదని చెప్పినా, ఇది నిలబడదని చెప్పినా నాతో బలవంతంగా గోడ కట్టించారనేటువంటి విషయాన్ని అందరి సమక్షంలో, మీడియా సమక్షంలో కూడా కాంట్రాక్టర్ చెప్పినటువంటి విషయాలు మీరు అందరూ కూడా చూశారు. దీంట్లో కేవలం జేఈనో, ఏఈనో, ఈఓనో సస్పెండ్ చేస్తే సరిపోదు. ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కానీ ప్రజలు కానీ డిమాండ్ చేస్తూ ఉన్నారు. ముందుగా మంత్రి గారు నైతిక బాధ్యత వహించి ఆ సంబంధించినటువంటి శాఖ మంత్రి దానికి రాజీనామా చేయాలి. అలాగే సంబంధించినటువంటి ఎండోమెంట్ కమిషనర్ ఎవరైతే ఉన్నారు, అసలు స్వతంత్రం వచ్చిన తర్వాత ఎండోమెంట్ కమిషనర్గా ఎప్పుడు కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడు తప్ప మొట్టమొదటిసారి ఈ 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో వాళ్ళు ఎండోమెంట్ కమిషనర్గా నాన్ కేడర్ ఆఫీసర్ ఉండడం అనేటువంటిది మొట్టమొదటిసారి. కేవలం నీకు బంధుత్వాలు ఉన్నాయనో లేకపోతే మన సొంత మనిషినో తీసుకొని వచ్చి ఒక ఎండోమెంట్ కమిషనర్గా ఒక జూనియర్ ఆఫీసర్ని తీసుకొని వచ్చి రాష్ట్ర స్థాయి పదవి ఇచ్చి మీరు కూర్చోబెడితే ఈ రకమైనటువంటి పరిణామాలు జరుగుతాయి. సో తప్పకుండా ఎండోమెంట్ కమిషనర్ కూడా సస్పెండ్ చేయాలి. అలాగే మంత్రి గారు రాజీనామా చేయాలని చెప్పి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఏదేమైనప్పటికీ వారు చేసినటువంటి అన్యాయం వల్ల ఈరోజు ఇన్ని కుటుంబాలు ఈరోజు ఇబ్బందులు పడతా ఉన్నాయి. ఆ రోజు ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ రోజు కేజీహెచ్ మార్చిరీ దగ్గర కూడా వారికి ₹1 కోటి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేశారు. సరే, వాళ్ళు ఏం చెప్పినా 25 లక్షల వరకు ఇస్తాం, లేదా కాంట్రాక్ట్ ప్రభుత్వ ఉద్యోగం అడిగితే అవుట్ సోర్సింగ్ ఉద్యోగం ఇస్తామని చెప్పి చెప్పారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న వచ్చినప్పుడు కూడా మాట ఇచ్చారు. ఒకవేళ వారు ఇవ్వకపోతే మళ్ళీ తిరిగి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత
అవుట్ సోర్సింగ్ అన్నారు, కానీ తర్వాత గవర్నమెంట్ పర్మనెంట్ జాబ్ ఇస్తానన్నారు.
అదే ఇక డిమాండ్ ఆ రోజు చెప్పడం, ముందు మేము వచ్చిన రోజు చెప్పడం అయ్యింది.
ట్రోలింగ్ వచ్చింది రావడం మీడియా కూడా.
ఏదేమైనప్పటికీ వారు ఏదైతే
హోమ్ మినిస్టర్ మాట ఇచ్చారండి పర్మనెంట్ జాబ్ అని.
అవును, అందుకని వారు ఏదైతే మాట ఇచ్చారో మాట నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోలేనటువంటి పక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఏదైతే వారు చేయలేకపోతే అవన్నీ కూడా తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని ఫుల్ఫిల్ చేసేటువంటి బాధ్యత మేము తీసుకుంటామనేటువంటి మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది. ఏదేమైనప్పటికీ ఆ కుటుంబ సభ్యులకి ప్రగాఢమైనటువంటి సానుభూతిని, మరణించినటువంటి వారికి ఆత్మకి శాంతి కలగాలని, వారి కుటుంబాలకి ఎప్పుడు కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తోడుగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇంత పెద్ద ఇన్సిడెంట్ ఇది ఒకటి కాదు. ఈ 11 మాసాల్లో తిరుపతిలో వైకుంఠ ఏకాదశి రోజున జరిగినటువంటి ఘటనలో 6 చనిపోయారు, మొన్న 7 చనిపోయారు. ఇలాగా ప్రధానమైనటువంటి టెంపుల్స్ ఇవి. తిరుపతి అంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి టెంపుల్. అలాంటి వైకుంఠ ఏకాదశి రోజున భక్తులకి కాన్ఫిడెన్స్ అవ్వకపోతే రేపు నుంచి ఎక్కడ ఏ పెద్ద కార్యక్రమం రేపు పొద్దున్న దసరా కనకదుర్గమ్మ టెంపుల్లో జరిగితే భక్తులు వెళ్ళడానికి భయపడేటువంటి పరిస్థితులు తీసుకొచ్చారు ఈరోజు రాష్ట్రంలో. రేపు మన అరసవిల్లిలో ఏదైనా టెంపుల్లో ఏదైనా రథసప్తమికి ఏదైనా యాక్టివిటీ చేయాలని అంటే భక్తులు వెళ్ళాలా లేదా అనేటువంటి ప్రశ్న ఈరోజు ఉత్పన్నం అవుతా ఉంది. సో దీనికి పూర్తిగా ఏదో తీసుకొచ్చినప్పుడు మీరు తీసుకునేటువంటి చర్యల వల్ల ప్రజల్లో భక్తుల్లో నమ్మకం కలగాలి తప్ప ఏదో కంటి తుడుపు చర్యగా ఎవడో ఒక జేఈనో లేకపోతే ఒక ఏఈనో ఒక ఈఈనో సస్పెండ్ చేయడం వల్ల ఏమొస్తుంది? రిపీటెడ్ గా ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. శ్రీకూర్మంలో ఇన్సిడెంట్ జరిగింది, తిరుపతిలో ఇన్సిడెంట్ జరిగింది, Simhachalam లో ఇన్సిడెంట్ జరిగింది. మరి వీళ్ళు సనాతన ధర్మం గురించి, హిందుత్వం గురించి అన్ని రకాలుగా మాట్లాడుతున్నటువంటి తిరుపతి లడ్డూని ఏ రకంగా ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా వారు డిగ్రేడ్ చేసేటువంటి పరిస్థితులు చూసాం. సో ఇవన్నిటికీ బాధ్యత ప్రభుత్వం అనేది, ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం. ఎవరేమైపోయినా పర్వాలేదు, మాకు కావాల్సినటువంటి పబ్లిసిటీ, మాకు కావాల్సినటువంటి అధికారం మాకుంటే చాలు అనేటువంటి అభిప్రాయం ప్రభుత్వంలో ఉంది. ఇది మంచిది కాదు. ఇది భక్తులకి, ప్రజలకి అందరికి కాన్ఫిడెన్స్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉందనేటువంటిది మా డిమాండ్.
అలాగే సార్, సుమారుగా మాత్రమే.
ఎప్పుడు కూడా పెద్ద ఇన్సిడెంట్స్, పెద్ద ఈవెంట్స్ ఉన్నప్పుడు Chandhanutsavam అనేటువంటిది సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది. అది ఎప్పుడు జరుగుతుంది అనేటువంటిది ఈ సంవత్సరమే ముందుగానే తెలుస్తుంది. తెలిసినప్పుడు ఎంతమంది జనం వస్తారనేటువంటిది కూడా అంచనా వేయాలి. ఇవన్నీ కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, సంబంధించినటువంటి ప్రజాప్రతినిధుల తాలూకా బాధ్యత అది. మీరు ఏం చేశారు? 5 మంత్రులతో కమిటీ చేసి 7 ప్రాణాలు తీశారు. సో మనం ఏం చేసామనేటువంటిది ఇంపార్టెంట్ తప్ప నువ్వు ఎంతమందితో కమిటీ చేసావు, ఎంతమంది ఎన్నిసార్లు వచ్చావు, ఎన్నిసార్లు పోయావు అనేటువంటి కాదు. నువ్వు వచ్చిన రిజల్ట్ ఏంటి అనేటువంటిది ఇంపార్టెంట్. ఈ రిజల్ట్ ఏంటంటే 7 ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. సో ఇవన్నీ ఇది ఇప్పుడు రాజకీయం మాట్లాడేటువంటి సమయం కాదు, కానీ తప్పట్లేదు. సో ఏదేమైనా రాష్ట్రంలో ఉన్నటువంటి హిందువులు వాళ్ళ తాలూకా భక్తులకి సంబంధించినటువంటి మ్యాటర్ ఇది. రేపు పొద్దున మళ్ళీ 2027లో పుష్కరాలు ఉన్నాయి. రేపు పుష్కరాలకు వెళ్ళాలంటే భయపడేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. ఇప్పుడు 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది పుష్కరాలు. అందరూ వెళ్ళి కోట్లాది మంది వెళ్ళి ఆ గోదావరి పుష్కరాల్లో నీటి మునిగితే పాపాలు పోతాయని చెప్పని అనుకుంటారు. ఈ రోజు మేము వెళ్ళాలా లేదా అనేటువంటి పరిస్థితి తీసుకుని వచ్చింది ప్రభుత్వం. సో ఇవన్నీ కాన్ఫిడెన్స్, ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజలకి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి కాన్ఫిడెన్స్, ప్రభుత్వం ఉంది మాకు తోడుగా అన్నటువంటి ఒక ధైర్యాన్ని కల్పించాలి తప్ప భయాన్ని కల్పించేటువంటి పరిస్థితి ఉంది ఈరోజు రాష్ట్రంలో.